అందరు బాగున్నారా? బాగున్నారని అనుకుంటున్నా. నేను కూడా బాగున్నాను. Clarissa పాప కూడా బాగుంది, Welsh man కూడా బాగున్నాడు. సో ఈ వీడియో ఏంటి అని అంటే, Clarissa పాపకి సిక్స్త్ మంత్ కాబట్టి సో సాలిడ్స్ని ఇంట్రడ్యూస్ చేస్తున్నాను అనమాట. సో నాకైతే ఏమేం ఆచారాలు అయితే ఏం లేవు, ఎందుకంటే నేను క్రిస్టియన్స్ని కాబట్టి. అండ్ నేనేం పద్ధతులను కూడా ఏం పాటించట్లేను. సో వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరైతే ప్లీజ్ కన్సిడర్ చేయండి. ఎందుకంటే నేను వెండి గిన్నెలు కానీ ఇవన్నీ ఇవన్నీ అయితే ఏం చేయట్లేదు, జస్ట్ సాలిడ్స్ అయితే ఇస్తున్నాము. సో అన్నం ముట్టియడం అంటారు కదా, జస్ట్ నార్మల్గా అనమాట. అంటే మొత్తము మొత్తం ట్రెడిషన్ అయితే అంత ఫాలో అవ్వట్లేదు, ఎందుకనంటే మేమైతే ఎక్కువగా ఫాలో అవ్వము. అండ్ మా ఫ్యామిలీలో కూడా ఎవరు ఎక్కువగా అయితే అవ్వరు, ఎందుకంటే మా మమ్మీ కానీ మేము కానీ మా అమ్మమ్మ కానీ ఎక్కువైతే మాకైతే లేదు. సో మా అమ్మ వాళ్ళు ఎలా చేస్తారో నేను కూడా అలాగే చేస్తున్నాను అనమాట. సో అండ్ ఆబ్వియస్లీ మీకు తెలుసు వెల్ష్ మ్యాన్ వాళ్ళకైతే ఇలాంటివి అయితే అస్సలు తెలియదు. సో ఇవేంటంటే నా చిన్ని ఒక చిన్న ఆనందం కోసం ఏదో ఒకటి కొంచెం sweetతో అయితే స్టార్ట్ చేద్దాము అని చెప్పేసి కొంచెం అయితే స్వీట్ అయితే కుక్ చేస్తున్నా. అయితే అన్నంతో పాశం అన్నం అనమాట అనమాట. సో Clarissa పాప పడుకుంది. సో తనైతే ఇది అయ్యేంత వరకు కొంచెం తను రిలాక్స్గా నెక్స్ట్ అవుతుంటుంది. సో నేనైతే ఈ వీడియోలో ఇదంతా కుక్ చేసి సో తినిపిస్తాను అనమాట. సో మీ ముందే సో ఫస్ట్ సాలిడ్స్ అయితే ఇంట్రడ్యూస్ అయితే చేద్దాము అన్నంతో స్వీట్తోని. సో ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి మళ్ళీ ముందే చెప్తున్నా, నేనైతే వెండి గిన్నె వాడట్లేదు అండ్ వెండి ఐటమ్స్ కూడా ఏం వాడట్లేదు. సో మీరు ముందే కన్సిడర్ చేయండి. అండ్ ఇంకోటి ఏంటంటే పెద్దవాళ్ళు ఎవరు లేరు కాబట్టి నేను ఒక్కదాన్నే ఉన్నాను నేను ఒక్కదాన్నే ఉన్నాను. సో నాకు కూడా అంతగా ఐడియా లేదు. సో స్వీట్తోనైతే స్టార్ట్ చేస్తున్నా. సో ఏమైనా తప్పులు ఏమైనా ఉంటే కానీ మీరైతే క్షమించండి, ఎందుకని అంటే నాకు తెలిసిన పద్ధతిలో అయితే నేను చేస్తున్నా. ఎందుకనంటే నాకు మా అమ్మ ఎట్లయితే ఎట్లా చేసిందో నేను అంతే చేస్తున్నా అనమాట. సో స్వీట్తోని కొంచెం అయితే స్టార్ట్ చేస్తున్నా. ఇండియాలో ఉంటే మాత్రం మరీ వెండి గిన్నె అయితే ఏం తేకపోతుండే, కాకపోతే ఏంటంటే కొంచెం అందరి ముందు పేరెంట్స్ వీళ్ళందరితో కొంచెం గ్యాదర్ అయ్యేసి అయితే చేస్తుండే. ఎందుకనంటే మేము ఈ ట్రెడిషన్ని ఎక్కువగా ఏం పాటించము మా సైడ్ కాబట్టి. అండ్ వెల్ష్ మ్యాన్ వాళ్ళ సైడ్ అయితే ఇంకా ఎక్కువగా అయితే అస్సలు అసలు వాళ్ళకి తెలియని కూడా తెలియదు, అసలు అన్నం ముట్టియడం అంటే ఏంది అది కూడా తెలియదు. ఇంకోటి వెండి గిన్నె అన్నారు కదా, సో ఇక్కడ చిన్న పిల్లలకి వెండి కానీ బంగారం కానీ ఇట్లా ఇంట్రడ్యూస్ చేస్తే వీళ్ళు చాలా కొత్తగా చూస్తారు. అసలు మా సైడ్ ఫ్యామిలీ అంటే వెల్ష్ మ్యాన్ వాళ్ళ సైడ్ ఫ్యామిలీ అయితే మరీ కొత్తగా చూస్తారు. అసలుకి Clarissa పాపకి పట్టీలు వెండి రింగ్స్ పెట్టినప్పుడే వాళ్ళు చాలా వింతగా, అయ్యో ఏంది మీరు చిన్న పిల్లలకి అట్లా సిల్వర్ పెట్టేస్తారా, సిల్వర్ ఇస్తారా, వాళ్ళు అసలు నోట్లో వేసుకుంటే వాటిని మింగిపోతే వాళ్ళకి అవసరమా, అసలు బంగారం ఎందుకు చిన్న పిల్లలకి, వాళ్ళు ఒకలాంటి క్వశ్చన్స్ అనమాట, అసలు ఏంది ఇది అని.
సో ఆల్మోస్ట్ పాశం అయితే ఎండింగ్కి వచ్చింది. అండ్ Clarissa పాప కూడా ఇప్పుడే నిద్రలో నుండి లేచింది. సో నేనైతే ఈ చిన్ని క్యూట్ అవుట్ఫిట్ అయితే ఇస్తున్నా. ఇదైతే మా పెద్ద తమ్ముడు ఇప్పించిండు అనమాట. సో మేనమామ కొనిచ్చిండు. సో ఇది కూడా మళ్ళీ ఇదేదో ఆచారము అది అట్లా అని ఏం అనుకోకండి. నేను యాక్చువల్గా ఈ డ్రెస్ వేద్దాము వేద్దాము అని చెప్పేసి పాపం అసలు పక్కన పెట్టినా పాపం వాడైతే అయ్యా అక్క ఒక్కసారి నెయ్యవా ఒక్కసారి ఏవా ఫోటో తీసుకుంటా అని అన్నాడు. కానీ అరే చూడరా నేను వేస్తున్నా క్లారిసాకి నువ్వు కొనుక్కొచ్చిన డ్రెస్ వేస్తున్నా చూడు, వీడియో చూస్తున్నా కదా. సో పాపం మస్తు ఖుషి అవుతాడు అనుకుంటా, ఎందుకంటే కొన్ని కొన్న దగ్గర నుండి ఏ ఫైవ్ టు సిక్స్ టైమ్స్ అడిగిండు అక్క ప్లీజ్ అక్క వెయ్యక్క అనేసి. ఉంటుంది కదా ఇంకా ఒక ఎఫెక్షన్, ఇంకా అసలుకే ఇంకా మేనమామ కొనుక్కొచ్చిండు అనేసి పాపం మస్తు హ్యాపీగా ఫీల్ అయ్యిండు. సో నేనైతే ఇప్పుడు మా పెద్ద తమ్ముడు కొనుక్కొచ్చిన అవుట్ఫిట్ అయితే వేస్తున్నా, ఎందుకంటే కొంచెం అట్లా మెమొరబుల్గా ఈ వీడియో ఉండిపోవాలి. దాని తర్వాత Clarissa పాప పెద్దగా అయిపోయి చూసుకుంటే ఓకే మమ్మీ ఏం చేసింది నా ఫస్ట్ ఫుడ్ తినిపించేటప్పుడు అసలు ఏం జరిగింది అనేది అయితే తనకు కూడా ఒక రిమెంబరెన్స్ అయితే ఉంటుంది కదా. సో అందుకే ఎప్పుడు ఫుల్ ఆన్సీస్ అయితే వేస్తూ ఉంటాను కదా. సో ఇప్పుడైతే కొంచెం ఒక బ్యూటిఫుల్ మూమెంట్ గుర్తుపెట్టుకోవడానికి కాబట్టి ఈ బ్యూటిఫుల్ అవుట్ఫిట్ని అయితే వేస్తున్నా. సో ఇది కూడా ఆల్మోస్ట్ ఎండింగ్ అయిపోయింది. సో దీన్ని నేను చల్లారుస్తా. సో అండ్ ఇంకోటి ఏంటంటే ఎవరు లేరు కాబట్టి సో ఫ్యామిలీ అందరినీ నేను వీడియో కాల్లో కలుపుతా. సో అందరి ముందు అండ్ మీ ముందు మీరు కూడా చూస్తున్నారు కదా, సో మీ ముందు కూడా Clarissa పాపకైతే First solids అయితే స్టార్ట్ చేద్దాం. సో మనం అందరం కలిసి Clarissa పాపకైతే తినిపిద్దాం అనమాట. సో తప్పకుండా వీడియో మొత్తం చూస్తుండండి, స్కిప్ ఏం చేయకండి, ఇక్కడ ఉండండి, అర్థమైందా? ఈ గ్యాప్లో సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను ఇది ఆరబెట్టేసి వచ్చేలోపు, ఇది ఆరబెట్టేసి ఇది ఈ గ్యాప్లో సబ్స్క్రైబ్ చేసుకోండి, ఇది చల్లారే లోపు. అండ్ నేను Clarissa పాపకి డ్రెస్ వేసే లోపు నేను పోయేసి వచ్చేస్తా. ఈ గ్యాప్లో మీరు సబ్స్క్రైబ్ బటన్ నొక్కేసేయండి. అండ్ నేను అలా మీరు నొక్కేసి ఉన్నారో లేదో నేను అలా వచ్చేస్తా అనమాట. నేను Clarissa పాపని తీసుకొని వస్తా. సో మేక్ షూర్ మీరు ఆ బటన్ అయితే నొక్కండి. మరి లైక్ ఇట్లా ఏమైనా చేయలేదు అనుకో ఇంతవరకు, ఆ లైక్ బటన్ కూడా నొక్కేసేయండి అబ్బా. మరి ఇంకేమైనా రాయాలనుకుంటే కిందకి వెళ్ళి కామెంట్ బాక్స్కి వెళ్ళి రాసేయండి కూడా. సో నేను ఈ గ్యాప్లో నేనైతే వచ్చేస్తాను మ్యాక్సిమం వన్ మినిట్లో Clarissa పాపని రెడీ చేసుకొని అండ్ ఈ పాయసాన్ని కూడా మంచిగా చల్లార్చుకొని నీట్గా డిషప్ తీసుకొని అండ్ మళ్ళీ నేను మీకు ఈ వీడియోలో స్టెరిలైజేషన్ కూడా నేను చూపిస్తాను, అసలు ఎట్లా స్టెరిలైజేషన్ అనేది. సో నేను ఈ వీడియోలో Clarissa తినే బౌల్ని కూడా ఎట్లా స్టెరిలైజ్ చేయాలో కూడా చూపిస్తాను. ఫస్ట్ అయితే నేను డ్రెస్అప్ చేస్తాను, సో కీప్ వాచింగ్.
ఓకే, ఇవి మైక్రోవేవబుల్ అనమాట. సో ఇది కూడా ఎట్లుంటుంది అని అంటే microwave depends on the voltage ప్రకారం ఎన్ని మినిట్స్ పెట్టాలి అనేసి ఉంటుంది అనమాట. ఒకవేళ లెవెన్ థౌజండ్ హండ్రెడ్ వోల్ట్స్ అయితేనేమో వన్ అండ్ హాఫ్ మినిట్ పెట్టమన్నారు. And eight hundred to eleven hundred volts ఉందనుకో త్రీ మినిట్స్ పెట్టమన్నారు. సో ఫైవ్ హండ్రెడ్ నుంచి seven hundred volts fifty volts ఉందనుకో ఫైవ్ మినిట్స్ అనమాట. సో మాది వచ్చేసి ఏంటంటే ఎయిట్ హండ్రెడ్ నుంచి లెవెన్ హండ్రెడ్ వరకు మధ్యలో ఉంటుంది. సో అందుకే మేము ఎప్పుడైనా దీన్ని ఒక త్రీ మినిట్స్ వరకు అయితే పెడతాము. సో ప్రాసెస్ ఏంది అని అంటే ఇవి స్టెరిలైజింగ్ బ్యాగ్స్, ఇందులో ఒక సిక్స్టీ ఎంఎల్ ఆఫ్ వాటర్ అనమాట. సో ఆల్మోస్ట్ ప్రికాషన్స్ కూడా ఉంటాయి అనమాట. సో పాప పుట్టినప్పటి నుండి ఇవే వాడుతున్నాము. బేసిక్లీ అంటే ముందు కొంచెం బాటిల్ ఫీడ్కి ఇంట్రడ్యూ బాటిల్ ఫీడ్ అనమాట. నా బ్రెస్ట్ మిల్కే బాటిల్ ఫీడ్కి బాటిల్ వాడుతున్నప్పుడు ఖచ్చితంగా స్టెరిలైజ్ చేయాలనేసి మాకు ఉండే అనమాట. సో బాటిల్ వాడేటప్పుడు ఖచ్చితంగా మేము స్టెరిలైజ్ చేసినాము. సో దానికోసం నేను ఇవి తెప్పించాను అనమాట. మాక్సిమం అయితే ఏంటంటే ఇక్కడ స్టెరిలైజింగ్ మిషన్స్ కూడా ఉంటాయి. అవి కాకుండా ఏంటంటే మేము ఈ బ్యాగ్స్ తెప్పించినాం. ఇవి ఏంటంటే మాక్సిమం ఎన్ని వాషెస్, ఒక థర్టీ వాషెస్ వస్తాయి. ఇక్కడ టిక్ చేసుకోవచ్చు, ఇక్కడ వన్ టు థర్టీ అని ఇక్కడ కనిపిస్తుంది కదా, థర్టీ వాషెస్ చేసుకోవచ్చు. ఫస్ట్లో ఏమైందని అంటే నేను పాపకి నా మిల్క్ సప్లై ఏంది పాపకి వెయిట్ తక్కువ ఉన్నప్పుడు ఏంటంటే బ్రెస్ట్ ఫీడింగ్తో పాటు టాప్అప్ మిల్క్ కూడా ఇచ్చేదాన్ని అనమాట, కొంచెం వెయిట్ గెయిన్ అవ్వడానికి. సో అప్పుడు బాటిల్ వాడుతున్నాం కాబట్టి బాటిల్ని ఖచ్చితంగా స్టెరిలైజ్ చేయాలి పాప Clarissa పాపకి ఇచ్చే ముందు. సో మ్యాక్సిమం అయితే స్టెరిలైజ్ లేకుండా అయితే వాడకూడదు. ఇక్కడైతే స్ట్రిక్ట్గా అయితే రూల్ అనమాట. ఏ తన వాళ్ళు వాడే డమ్మీస్ కానీ, నాకు నేనైతే డమ్మీస్ ఇంట్రడ్యూస్ చేయలేదు, డమ్మీ అలవాటు కూడా లేదు Clarissa పాపకి. సో బాటిల్స్ అయితే ఫస్ట్ నేను వాడింది వీటిని అయితే బాటిల్ కోసం. ఇవి కూడా ఏంటంటే మాకు హాస్పిటల్లో చూసాను అనమాట, చాలా బాగున్నాయి హ్యాండీగా. ఎందుకంటే స్టెరిలైజ్ మిషన్ తెచ్చుకోవడం కానంటే ఇవి చాలా రీజనబుల్ కాస్ట్. అండ్ ఇంకోటి ఏంటంటే ఈ వాడడం ఈజీ, తొందరగా అయిపోతుంది అండ్ పెద్ద హ్యాసల్ కూడా ఏం కాదనమాట. సో అయితే ఫస్ట్లో అయితే బాటిల్స్ కోసం వాడినా, ఇంకా దాని తర్వాత ఒక సమ్ పాయింట్ తర్వాత బాటిల్ స్టాప్ చేసేసిన. ఎందుకనంటే Clarissa వెయిట్ గెయిన్ అవ్వడం స్టార్ట్ అయిన తర్వాత బాటిల్ స్టాప్. అసలు నాకు అసలు ఇష్టమే లేదు బాటిల్ వాడడము. అది కూడా ఏంటంటే ఒక డేలో వాళ్ళు ఒక ఫైవ్ టు సిక్స్ టైమ్స్ ఇవ్వమన్నారు, కానీ నేనైతే టూ టైమ్స్ ఇచ్చేదాన్ని. ఎందుకనంటే పాప ఆ బ్రెస్ట్ మిల్క్ అయిన తర్వాత కన్ఫ్యూజ్ అయిపోయింది, నిప్పుల్ కన్ఫ్యూజన్కి వచ్చేసింది. సో నేను ఏం చేసిన అంటే అసలు కంప్లీట్లీ స్టాప్ చేసేసిన నేను. ఎందుకనంటే నాకు ఈ కన్ఫ్యూజన్నెస్ పాపకి ఇవ్వడం నాకు అసలు ఇష్టం లేదు. వాళ్ళు ఎంత ఫోర్స్ చేసినా కానీ నేనైతే నేను నా నా గన్స్కి నేను స్టిక్ అయిపోయి ఉన్నాను అనమాట. సో పాపకైతే మాత్రం నేను కంటిన్యూగా నేను బ్రెస్ట్ ఫీడింగ్ ఇచ్చిన ఫస్ట్ టూ డేస్లో. అది కూడా మాకు రేపు కొలుస్తాం మిమ్మల్ని, మిమ్మల్ని వేయింకి రావాలి అనే టైంలో ఏంటంటే ఇంకప్పుడు ఇంకా తప్పదు కదా, ఇంకా మనం వేయింగ్ చేస్తున్నారు కాబట్టి నేను ఇంకప్పుడు బాటిల్ ఇచ్చేదాన్ని టాప్అప్. దాని తర్వాత వేయింగ్ అంత అయిపోయి వన్స్ ఒక్కసారి తను ఒక హ్యాపీ వేయింగ్కి వచ్చిన తర్వాత నేను అసలు బాటిల్ అయితే ఇస్తాను. నేను నా సజెషన్ అయితే నేను ఇవ్వను అబ్బా బాటిల్.
అలా ఈ స్టెరిలైజింగ్ బ్యాగ్స్ అయితే తెచ్చాము. మళ్ళీ ఇప్పుడు వీనింగ్ సెట్ వీనింగ్ సెట్ తెచ్చాము కదా. సో ఈ వీనింగ్ సెట్ కోసము ఖచ్చితంగా స్టెరిలైజ్ చేయాలన్నమాట. సో నేను మీ ముందే ఎలా స్టెరిలైజ్ చేస్తానో ఒకసారి అయితే చూపిస్తాను చూడండి. సో నేను కొత్త కొత్తగానే నేర్చుకుంటున్నాను. వాళ్ళ నోట్లోకి ఏదైనా వెళ్ళేది ఉంటే అది బాటిల్ అయినా కానీ, స్పూన్ అయినా కానీ, ఏదైనా కానీ, తనకిచ్చే ఫుడ్ కానీ, ప్రతిదీ తన నోట్లోకి ఏదైనా వెళ్తుంది అని అంటే ఖచ్చితంగా మనం దాన్ని స్టెరిలైజ్ చేయాలి అనమాట. ఫస్ట్ రౌండ్లో ఏవైతే స్టెరిలైజ్ చేస్తానో సో మీరే చూడండి. సో వాటర్ అయితే పోస్తున్నా, మెజర్ చేసుకొని పోస్తున్నా. నెక్స్ట్ ఇది వేసేస్తున్నా అండ్ ఇది అలాగే వేసేసి ఇక్కడ మనం లాక్ చేసేసేయాలన్నమాట. చాలా క్విక్గా అయిపోతుంది, చాలా తొందరగా అయిపోతుంది. Make sure the bag is locked అంట. సో వేసేసి సో వాటర్ పోసేసినాము, మనకి ఏమేమి కావాలో మనం స్టెరిలైజ్ చేసుకోవడానికి అయితే వేసేసినాం అనమాట. సో నేను ఇప్పుడు దీన్ని మైక్రోవేవ్లో పెట్టేస్తాను. మా దానికి త్రీ మినిట్స్ పెట్టాలి. సో నేను త్రీ మినిట్స్ పెడుతున్నాను. ఎంటీ అయితే చేసేసిన. అండ్ చూడండి వాటరీ వాటరీ ఉన్నాయి. అండ్ ఇంకోటి వేడిగా కూడా ఉంటాయి అన్నమాట. సో ఇది చల్లారిందాక దీంట్లో మళ్ళీ ఎందుకనంటే వాళ్ళ పెదాలు కాలుతాయి. సో ఇది కూడా ఒకటి మళ్ళీ తలకాయ. సో ఈ గ్యాప్లో మన పాయసం అనేది కూడా అయిపోయింది. అండ్ ఇది కూడా నా చేతులు కూడా నేను వాష్ చేసుకున్నా. మళ్ళీ ముందే చెప్తున్నా, నువ్వు పట్టుకున్నావు మళ్ళీ నీ చేతికి దుమ్ము లేదా అని మళ్ళీ ఏమన్నా అంటారేమో. సో కొంచెం పాయసం వేసిన, సో కొంచెం చల్లగా కావాలి, కొంచెం చల్లగా కావాలని చూస్తున్నా. ఓకే, సో ఆల్ రెడీ అనమాట. హలో హాయ్ అందరికీ, హాయ్ అందరికీ. సో మీ అందరి ముందు Clarissa పాపకైతే పెడదాము. సో ముందుగా మా ఇంట్లో కూడా ఫోన్ చేద్దాం అనమాట. సో పాపం వాళ్ళు దూరంగా ఉన్నా కానీ చూడాలి కదా. అండ్ మీరైతే ఎక్స్ప్రెషన్స్ చూడండి ఎట్లా రియాక్ట్ అవుతుందో. సో మా అమ్మకైతే ఫోన్ చేస్తున్నా, చూద్దాం, వాళ్ళు కూడా దూరం నుండి చూస్తారు కదా. హలో హలో అమ్మా, వీడియో చేస్తున్నా. Clarissa పాపకి అన్నప్రాసన, Clarissa పాపకి అన్నప్రాసన, లైన్లో ఉండు చూడు. ఓకే.
మీకు కూడా కొంచెం స్వీట్. సో Clarissa పాపని దీవించండి అందరూ.
കൺമണി പോലെന്നുമ്മ എൻ കാവൽ മാലാക്കവുമ്മ.
ఏంటన్నా పాయసమా? అన్నం తింటుందా రషాని?
Thank you so much అందరికీ, నా తరపు నుండి, Clarissa తరపు నుండి కూడా. సో అన్నప్రాసన అయితే అయిపోయింది అట్లా. ఓకే, thanks చెప్తుంది. అవును, ఓకే. సో మరి ఇంకో వీడియో మీకు, సో మరొక వీడియోతోనే మీ ముందుకు తప్పకుండా వస్తామన్నమాట. సో ఈ గ్యాప్లో మీరు మాకు ఒక మంచి కామెంట్ని అయితే రాసి నా కోసం, Clarissa కోసం అయితే పంపించండి. నేనైతే నెక్స్ట్ వీడియోలో కలుస్తా. సబ్స్క్రైబ్ చేసుకోండి ఖచ్చితంగా, ఓకేనా? ఉంటానండి, బాయ్ బాయ్.